Hello everyone, welcome back to our channel. Rangula Ratnam serial అయితే కొత్త జనరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఎపిసోడ్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ జనరేషన్లో అయితే పాత వాళ్ళైతే చాలామంది అయితే బయటికి వచ్చేసారు, ఆ క్యారెక్టర్లు చేయటం లేదు. అందులో మెయిన్గా అయితే రాణి, రాధా ఈ ఇద్దరు కూడా చేయట్లేదు. రంగుల రాట్నం సీరియల్ అయితే రఘు, సీత, వర్ష ఈ జనరేషన్ ఉన్నప్పుడైతే ఆకట్టుకున్నంతగా ఇప్పుడైతే మాధవి, రాణి, రాధ ఈ జనరేషన్ అయితే జనాలనైతే పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కానీ నైనాకైతే రాణి క్యారెక్టర్తో బాగా గుర్తింపు వచ్చింది. నైనాకి అధికంగా ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఈ క్యారెక్టర్కి అయితే. ఇప్పుడు రైనా ప్లేస్లోకి అయితే వర్ష గారిని అయితే తీసుకొచ్చారు. వర్ష గారు కూడా చాలా సినిమాల్లో నటించారు, సీరియల్లో కూడా చేస్తున్నారు. ఆవిడ కూడా తెలుగు ప్రేక్షకులకు దగ్గర వారే, పరిచయం ఉన్నవారే. వర్ష గారికి అభిమానులు ఉన్నా సరే ముందుగా అయితే నైనా అయితే రాణి క్యారెక్టర్లో నటించటం వల్ల నైనానే ఉంటే బాగుంటుంది ఈ క్యారెక్టర్కి అని చాలామంది ప్రేక్షకులు అయితే అనుకుంటున్నారు. కానీ నైనా అయితే ఒక కారణం చేత అయితే క్విట్ అవ్వాల్సి వచ్చిందంట రంగుల రాట్నం సీరియల్లో. అదేంటంటే అసలు ఈ జనరేషన్ చేంజ్ చేయటం వల్ల తన ఏజ్ అయితే పెద్దగా చూపించబోతారు కదా, అది తనకి ఇష్టం లేక ఈ సీరియల్లోంచి అయితే క్విట్ అయిందంట నైనా. మరి మీలో ఎంతమందికి రంగుల రాట్నం సీరియల్లో జనరేషన్లు ఉన్నాయి కదండి, రఘు సీత జనరేషన్, అలాగే రాధా రాణి జనరేషన్, ఇప్పుడు కొత్తగా వస్తున్న జనరేషన్ ఉంది కదా, ఈ జనరేషన్లో ఈ మూడు జనరేషన్లో మీకు ఏ జనరేషన్ నచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.